ఈనాటి ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంతో మన కుర్రవాళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలారా, వేదిక ముందున్నటువంటి ఆసీనులైనటువంటి సోదర సోదరీమణులారా, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తైకొండ శ్రీను, కంటవేణు వీళ్ళందరూ కూడాను ఎంతో కమిట్మెంట్తో ఈ కార్యక్రమాన్ని చేశారు. నాకు మొన్న వచ్చారు, వచ్చి ఇన్విటేషన్ ఇచ్చారు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో కూడా రావాలి అని చెప్పి వాళ్ళు వెళ్ళారు. ఒరే, అది నేను తయారు చేసినటువంటిదిరా, మీరు అందిపుచ్చుకొని ఈరోజు ఎంత మంచి కార్యక్రమం చేస్తున్నారంటే మీ అందరికీ నిజంగా ధన్యవాదాలు అని చెప్పన్నాను. అయితే ఇక్కడ బుద్ధుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇద్దరు మహానుభావులు ఉన్నారు. ఆ ఇద్దరు మహానుభావుల కోసం కూడా మనం ఎంత చెప్పినా తరగదు. గౌతమ బుద్ధుడు ఆయన ఇక్కడే జ్ఞానటి అంటే తనకున్నటువంటి ఆ దంతాన్ని తీసి తను పంపించాడు. ఎక్కడికి పంపించాడు? శ్రీలంక, సిటీ ఆఫ్ క్యాండీ అని పేరు వచ్చింది. అందుకు దీనికి ఒక చరిత్ర ఉంది, ప్రాశస్త్యత ఉంది. నేను అడుగుతున్నాను, ఇక్కడ మన పెద్దలందరూ ఉన్నారు, నేను అడిగానని ఏమనుకోకండి.
ఇక్కడ ఈ స్థలమంతా కూడా కబ్జా జరిగింది. ఎవరు చేశారు? ఎవరు చేశారో చెప్పగలరా? మన వాళ్ళే చేశారు. ఇది పద్ధతి కాదు కదా. మొత్తం ఇది 500 ఏకర్స్. ఆపయా. ఈ 500 ఎకరాలని కనీసం ఆలోచించాలి కదా. ఇది ఇంతకాలం ఎందుకు ఉండిపోయింది, ఇక్కడ ఏది చేయకుండా ఎందుకు ఉండిపోయిందని చెప్పి ఆలోచించాలి. దాన్ని ప్లాట్ల కింద డివైడ్ చేసి ఈ క్షేత్రాన్ని నమ్ముకున్నారంటే వాళ్ళని ఏమనాలి? మనుషులు అనాలా? ఏమనాలి చెప్పండి, మీరే చెప్పండి. అంతే కదా. ఇప్పుడు మనకి దొరికిన తర్వాత కడుతున్నాం, వరకడుతున్నాం. That is different, this is different. దీన్ని మనం రక్షించాల్సింది పోయి భక్షిస్తుంటే ఎట్లా? ఎన్నో వందల ఏళ్ల సంవత్సరాల చారిత్రక స్థలం ఇది, పుణ్యక్షేత్రం ఇది. ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని మనం అమ్ముకుంటూ పోతే చరిత్ర రేపు ఉదయం ఆనవాళ్ళు దొరకదు.
ఉన్నవాళ్ళు నెమ్మదిగా నెమ్మదిగా వాళ్ళు చూసుకుంత నేర్చుకోవటం మొదలుపెట్టారు. అయితే బ్రాహ్మణులకు క్షత్రియులకు చరిత్రలో వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు తలబడి యుద్ధాలు జరిగినాయి. అనేక కారణాలు ఉన్నాయి. బ్రహ్మర్షులు అని ఉంటారు, అలాగే రాజర్షులు అని ఉంటారు. ఈ బ్రహ్మర్షులు రాజర్షులు కలిపి వేల సంవత్సరాలు యుద్ధాలు చేసుకుని ఒక స్థాయిలో పరశురాముడు అనే అవతారం దేవుడు, హిందూ దేవుడు ఎత్తిన తర్వాత ఆ పరశురాముడు అనేటటువంటి బ్రాహ్మణుడు కత్తి పట్టుకుని వాళ్ళని ఎదిరిస్తున్నటువంటి క్షత్రియుల మీద యుద్ధం చేసి మొత్తం భూప్రపంచాన్నంతా కూడా 21 సార్లు చుట్టుముట్టి క్షత్రియుడు అన్నవాడు మగవాడు అంకురము కూడా లేకుండా సర్వనాశనం చేశాడు. అది పరశురామ అవతారం అని మన అవతారాలు చెబుతున్నాయి.
ఆ తర్వాత మరి క్షత్రియులు ఎక్కడి నుంచి వచ్చారు అంటే దానికి ఒక కట్టుకథ చెప్పారు. పురుషులందరూ చచ్చిపోయిన తర్వాత ఈ క్షత్రియ మహిళలు వెళ్ళి ఈ బ్రాహ్మణ వంశం బ్రాహ్మణుల దగ్గర ప్రాధేయపడిందంట. అయ్యా, మేము మహిళలుగా బతుకుతున్నాము, మాకు సంతాన భిక్ష పెట్టండి, మాకు ఏమంటాం పుత్రభిక్ష పెట్టండి అని. అప్పుడు కొత్తగా బురద వాళ్ళని వద్దనడం తప్పు. ఎవడైనా వ్యవసాయంలోనూ పశుపోషణలోనూ ఇంకా వాళ్ళకి తెలివిని ప్రదర్శించి మంచి మంచి పశు సంపదను తయారు చేసేటటువంటి అవకాశం ఉంటే వాళ్ళకి ఇవ్వటం మంచిది, కానీ వద్దు అనటం తప్పు అని బుద్ధుడు ఎదిరించాడనమాట. ఈ ఎదిరించినటువంటి బుద్ధుడు ఇంకా అనేక కారణాల వల్ల, మనుషుల మధ్య మనుషుల మధ్య వస్తున్నటువంటి యుద్ధాల వల్ల, యుద్ధాలలో జరుగుతున్నటువంటి హింసను చూసి ఆ హింసకు హింసే కారణమా, హింసకు హింసే సమాధానమా, కత్తికి కత్తి, చేతికి చెయ్యి, తలకు తల, కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, ఇలా నరుక్కుంటూ పోవడమే మానవ జాతి సంస్కారము మరి నాగరికతగా ఉండిపోవాలా? దీనికి భిన్నమైన ఆలోచన ఏదైనా చేయొచ్చా? మానవ సమస్యలకి ఎటువంటి పరిష్కారాలు మనం కనుగొంటే బాగుంటుంది? ఎప్పుడు మానవ సమాజం ఈ దుఃఖమయ జీవిత విధానం నుంచి బయటపడుతుంది? అది సాధ్యమా కాదా అనేటటువంటి అనేక వందల ప్రశ్నలకు సమాధానంగా తాను తన యొక్క తపోదీక్షను మొదలుపట్టి తాను రీసెర్చ్ చేసి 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 అప్పుడున్నటువంటి శాస్త్రాలన్నింటినీ చదివి, అప్పుడున్నటువంటి మరి విద్యలన్నింటినీ నేర్చుకుని, అప్పుడున్నటువంటి అన్ని రకాల మెడిటేషన్స్ కావచ్చు, యోగా కావచ్చు, అన్ని రకాల విద్యలను నేర్చుకుని తనదంటూ ఒక ఆలోచన విధానాన్ని ప్రవేశపెట్టే వరకు తన ధ్యానాన్ని కొనసాగించి ఒక కొత్త విజ్ఞానాన్ని కనిపెట్టాడు. ఇది ఏంటి కొత్త విజ్ఞానం అంటే, మనుషులకు మనుషులకు మధ్య వ్యత్యాసాలు ఉంటాయి, మనుషులకు మనుషులకు మధ్య అసమానతలు ఉంటాయి. అలాగే ఈ అసమానతల సమాజంలో మనుషులు ప్రతి ఒక్కళ్ళు కూడా పుట్టిన ప్రతి జీవి మనిషే కాకుండా పుట్టిన ప్రతి జీవి కూడా బ్రతకటానికి ప్రయత్నం చేస్తుంది. ఈ బ్రతకటానికి చేసే ప్రయత్నంలో చాలా తప్పులు జరుగుతున్నాయి. ఆ తప్పులలో ఒకటి హింసా ప్రవృత్తి. నేను బతకటానికి, నేను విజయం సాధించడానికి, నేను ఆస్తిని కూడగట్టుకోవడానికి, నేను రాజ్యాన్ని స్థాపించడానికి యుద్ధం చేస్తున్నాను. అక్కడ హింస జరుగుతుంది, మానవ ప్రాణ హింస జరుగుతుంది, జంతు బలుల నుంచి అదొక హింస జరుగుతుంది. నంబర్ 1, ఇది హింస మంచిది కాదు అనుకున్నాడు బుద్ధుడు. హింస కాకుండా ఎలాగ జీవించాలన్న దానికి విరుగుడు చెప్తాడు. అలాగే మనిషి బతకటానికి చాలా సునాయాసంగా అబద్ధాలు చెప్పేస్తాడు.
అబద్ధాలు చెప్పేసి ఏదో విధంగా బతికేయాలి, సంపాదించుకోవాలనుకుంటాడు. ఇది రెండో కారణం. మూడవ కారణం మూడవది ఏంటంటే, మనిషి బతకడానికి ఏమీ లేనప్పుడు ఒక పూట బతకడానికైనా దొంగతనం చేసి బతుకుదామనే ఆలోచన ప్రతి మనిషికి వస్తుంది. బతకాలి కదా, చచ్చిపోవటానికి ఎవరు సిద్ధపడరు కదా. చూసి చూడకుండా ఏదో ఒకటి దొంగిలించి తినాలనేటటువంటి ఆలోచన సరైన ఆలోచన కాదా అని విశ్లేషించాడు. అలాగే మనుషుల మధ్య సంఘర్షణకు మహిళలు పురుషుల మధ్య ఉన్నటువంటి లైంగిక సంబంధాల వల్ల, మగవాళ్లకు ఆడవాళ్లకు మధ్యన ఉన్నటువంటి ఈ శారీరకమైనటువంటి లైంగిక సంబంధాల వల్ల యుద్ధాలు జరిగాయి, గొడవలు జరిగాయి, చాలా చాలా కలహాలు పెరిగాయి. అంటే వ్యభిచారం అనండి, ఇంకోటనండి, ఇంకోటనండి, అదొక కారణమైంది. ఎంత మంచివాడైనా వ్యభిచారి కాదు, దొంగతనం చేయడు, అబద్ధమాడడు, హింసను ప్రోత్సహించడు, గొప్ప గుణాలున్న వ్యక్తి. కానీ ఇన్ని నాలుగు మంచి లక్షణాలున్న వ్యక్తికి ఒక దుర్లక్షణం, ఒక దుర్లక్షణం ఏంటంటే కాస్త తాగే అలవాటు ఉంది. కాస్త తాగిన తర్వాత, మందు తాగిన తర్వాత, మద్యపానం సేవించిన తర్వాత, సురాపానం చేసిన తర్వాత మెదడు పనిచేయటం మొదలు మానేస్తారు. మెదడు పనిచేయటం మానేస్తే, సరిగా పనిచేయటం మానేస్తే ఆ మెదడు స్థిమితం లేనటువంటి వ్యవస్థలో వాడు దొంగతనము చేస్తాడు, అబద్ధము ఆడతాడు, మానభంగాలు చేస్తాడు, అవసరమైతే పక్కనున్న మనిషిని నరికేస్తాడు. అన్ని అవలక్షణాలకు మూలము ఈ వ్యసనం, తాగుడు అనే వ్యసనము అని బుద్ధుడు 5 రకాల వ్యసనాలు మానవ జాతి పతనానికి కారణమవుతున్నాయి. ఈ వ్యసనాలు ఏంటంటే, 1 హింస, 2 దొంగతనము, 3 అబద్ధము, 4 వ్యభిచార జీవితము, 5 మద్యపానము, సురాపానము. ఇటువంటి వ్యసనాల నుంచి మనిషి కనుక తన జీవితాన్ని తాను దూరంగా, వ్యసనాలకు దూరంగా తన జీవితాన్ని తాను చక్కదిద్దుకుంటే అద్భుతమైన ప్రపంచాన్ని మనం నిర్మాణం చేయొచ్చని సూత్రప్రాయంగా పంచశీల అని 5 సూత్రాలను మనకు అందించాడు అన్నమాట. పాణాతిపాత వీరమణి సిక్ఖాపదం సమాధియామి, అదిన్నదాన వీరమణి సిక్ఖాపదం సమాధియామి, కామేశు మిథ్యాచార వీరమణి సిక్ఖాపదం సమాధియామి, మూసావాద వీరమణి సిక్ఖాపదం సమాధియామి, సుర మేరయ మధ్య పమాదటాన వీరమణి సిక్ఖాపదం సమాధియామని. ఈ 5 వ్యసనాల జోలికి నేను వెళ్ళను, నేను ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకుంటానని ఈ మార్గంలో మీరు వెళ్ళండి, ఇంకా మీ గురించి మీరు లోతైన అధ్యయనం చేయగలుగుతారు, అవగాహన చేసుకుంటారని ఉపాసకులైన మనందరికీ కూడా బౌద్ధ జీవన విధానంలో మొదటి మెట్టు ఏంటంటే ఈ ఐదు వ్యసనాలు లేకుండా మన జీవితాలను మనం తీర్చిదిద్దుకోవటం, దానినే పంచశీల అంటారు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులకి, ఈ గ్రామస్తులకి నేను చెప్పేది ఏంటంటే, మీ గ్రామం నడిబొడ్డున పంచాయతీ బోర్డు పక్కన ఈ విగ్రహానికి ముందు అంబేద్కర్ స్టాట్యూ దగ్గర ఈ పంచశీలను పాలీ పదాలతో రాసి, దానికి తెలుగు పదాల అనువాదం కూడా ఉంది, అది కూడా రాసి పెద్ద బోర్డులు పెట్టండి. ప్రతిరోజు ఈ ఐదు ప్రతిజ్ఞలను తీసుకుని మన జీవన విధానం మొదలు పెడితే ఈ రోజు నుంచి మన బౌద్ధ జీవన విధానంలోకి మళ్ళీ మొదలు పెడతాం. అప్పుడు మన ప్రాంతం యొక్క, మన దంతపురి యొక్క, మన SRIKAKULAM యొక్క, మన భారతదేశ సంస్కృతి యొక్క, బౌద్ధ జీవన విధానం యొక్క గొప్పతనాన్ని, అనుభూతిని మనం పొందుతూ మనం బౌద్ధ జీవులుగా మారుతాము. దీనికి క్రైస్తవ మతంతో కానీ, హిందూ మతంతో కానీ, జైన మతంతో కానీ, సిక్కు మతంతో కానీ, ముస్లిం మతంతో కానీ ఏ మతము దీనికి అడ్డు రాదు. ఈ పంచశీలాలను పాటించటం అన్నది ధర్మవంతమైనటువంటి జీవితం, ధార్మిక జీవితం. ఈ జీవనంలోకి మీరందరూ అడుగు పెట్టాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఈ మార్గంలో మీరందరూ నడవండి అని మనల్ని అందరినీ కూడా తట్టిలేపినటువంటి ఒక బోధిసత్వుని విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించుకున్న రోజున నన్ను ఇక్కడికి పిలిచి ఈ విషయాలు మీతో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ ఈరోజు.